సంగెం గ్రామంలో ప్రజా పాలనా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగెం గ్రామ ప్రజా పాలనలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ భాగస్వాములై పాల్గొని తమ సమస్యలను చెప్పాలని అనిల్ కుమార్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ముఖ్య నాయకులు సంజీవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని ఎక్కడ ఏమీ లేదన్నారు. రెండుసార్లు కేసీఆర్ పాలనలో ప్రజలకు ఇళ్ల నిర్మాణం మాటలకే పరిమితమైందన్నారు. ఎలక్షన్ ముందు 6 గ్యారంటీల పథకాన్ని ఇప్పటికే సగం పథకాలు అందుబాటులోకి తెచ్చామని, ప్రజల యొక్క అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుందని అన్నారు.
ఈరోజు సంగెం వలిగొండ మండలం సంగెం గ్రామం. ఈరోజు సంగెం గ్రామంలో ప్రజాపాలన ప్రజల పాలన అనే అంశం మీద మన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారి రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. గత 40 సంవత్సరాల చరిత్రను తిరగరాసి భువనగిరి గడ్డపై కాంగ్రెస్ జెండా త్రివర్ణాన్ని మూడు రంగుల జెండాను ఎగురవేసి నేనంటూ మీకున్న ఆపద సమయంలో ఆదుకుంటా, ప్రతి బీదవాడికి నేనున్నా, అన్నా అంటే నేనున్నా అని ముందుకు వచ్చినటువంటి మన కుంభం అనిల్ రెడ్డి గారు రావడం మాకు చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందిరాగాంధీ రాజ్యం, ఇందిరమ్మ పాలన. మేము చిన్నగూడ గ్రామంలో గరీబ్ హటావో అని 1989లో గరీబ్ హటావో అనే నిదానం తీసుకొని మా సంఘంలోనే ఎస్సీ కాలనీలు కొత్తగా 2 ఎకరాలు తీసుకొని దాదాపు 28 ప్లాట్లు కొని 28 ఇల్లు ఆ రోజు ఉన్న ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు ఇచ్చిన సందర్భం ఇందిరాగాంధీ ఘనత ఇందిరాగాంధీకి దక్కింది. అలాంటి నిదానాలతో ఇంకోసారి ఎస్సీ బీసీ కాలనీ మరీ అక్కడ ఒక 3 ఎకరాలు తీసుకొని బీసీ కాలనీ కూడా పెట్టిన ఘనత కాంగ్రెస్ గవర్నమెంట్కి దక్కింది. గత
గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏముంది?
ఉన్న ప్రభుత్వానికి మన తేడా ఉంది.
ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాంలో ప్రతి పేదవాడు ఒక హార్ట్ అటాక్ వచ్చిందంటే చచ్చిపోవాల్సిన పరిస్థితి. కానీ అలాంటి సందర్భాలలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రతి పేదవాని బాధలు చూసి చలించి పేదవాడికి ఎలా అయితే మనం పరిపాలన తీసుకురావాలనే ఒక సంకల్పంతో తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి. మొదటి సంతకంతోనే ఆరోగ్యశ్రీ అయితేంది, ఉచిత కరెంట్ అయితేంది, తర్వాత ఆరోగ్య 108 ఇవన్నీ ఒక ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి ఒక 960 రోగాలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది. బ్రహ్మాండమైన పేదవాడికి నేను భరోసా, ఏ రోగం వచ్చినా నొప్పి వచ్చినా యాక్సిడెంట్ అయినా బతకాలనే నమ్మకం భరోసా నింపినటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఆ స్ఫూర్తితో తెలంగాణ ప్రజలు ఉంటే ఈ గత 10 సంవత్సరాల పాలనలో దొర అంటే దొర పరిపాలన మేము చూడలే. కానీ మా తాత నానమ్మలు వాళ్ళు చెప్పేది, దొర వస్తుందంటే చెప్పులు చేత ఆడుకొని పోవాలి, దొర వస్తుందంటే లేచి నిలబడాలి, దొర వస్తుందంటే అనే పాలన ఎలా ఉంటుందో మాకు తెలియదు. కానీ ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి దొర అంటే నిజంగా కూడా దొరనే. ఏ మంత్రి కలవడు, ఎమ్మెల్యే కలవడు, సామాన్యుడు అసలే కలవడు. నేను రాజశేఖర రెడ్డి టైంలో ఒక 10 సార్లు నేను రాజశేఖర రెడ్డి 10 సార్లు ప్రజా ఈరోజు
అన్న, ఈరోజు మీ ఊరికి కొత్తగా ఎమ్మెల్యేగా వచ్చినందుకు మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? మీ
చాలా సంతోషంగా ఉంది. వాస్తవికంగా భువనగిరిలో గెలిచి మా మండలంలో మా విలేజ్కి మొట్టమొదటి రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ 6 గ్యారంటీల గురించి చెప్పడంతో పాటు మాకు జిల్లా హెడ్ క్వార్టర్ పోయవలసిన బ్రిడ్జి గురించి చెప్పడం, అదేవిధంగా గత ప్రభుత్వంలో ధర్మారెడ్డి కాలువ మీద 14 కాజువేలు ఉంటే ఒక్క కాజువే కూడా నిర్మాణం చేయలేని దుస్థితిలో ఈ గత పాలన ఉంటే వచ్చి 26 రోజులైన ఈ గవర్నమెంట్లో నేను
ఆరు గ్యారంటీలు చేశారు. ఇప్పుడు ఎన్ని అయినాయి? 6 గ్యారంటీలా 2 అయినాయా, 3 అయినాయా?
2 కంప్లీట్ అయినాయి.
ఎట్లా సంతోషపడుతుర్రు?
చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూడా ఈ ఒక అప్లికేషన్లలో గత ఇంకా 4 గ్యారంటీల గురించి అందరూ కూడా అప్లికేషన్ పెట్టమని మా ఎమ్మెల్యే గారు ప్రియతమ నాయకులు కిరణ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు మా శాసనసభ్యులు కుంభం రెడ్డి గారు రావడం, మాకు ఈ గ్యారంటీల గురించి అందరికీ వివరించి మా ప్రజల్లో ఉత్సాహం నింపడం వల్ల మా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మేము ప్రత్యేకమైన రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చెప్తున్నాం, కుంభం రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం, మీ పత్రికలకు కూడా ధన్యవాదాలు.
ఇక దానికి ప్యాటు కలిపి అని పెట్టిన.
ఆ. దరఖాస్తు చేసి దేని గురించి చేసినావు?
ప్యాటు గురించి.
జాగా గురించా? ఓకే. ఇస్తా అంటారా మరి?
ఏమిస్తారా సార్ మరి మీకే?
మీరు అదే మీరు
ఉంది అని కాసు కూడా అని
ఇస్తారంటావా?
ఏమిస్తారా సార్ మరి పెట్టినారు.
దరఖాస్తు అది చేస్తున్నావు ఇప్పుడు.
ఇచ్చేది మీ చేతులు ఉంది, తీసుకునేది మా చేతులు ఉంది.
మాకు ఏం లేదు.
మాకు ఇల్లు కావాలా, జాగా కావాలని మేము చేసినాం. ఇప్పుడు దరఖాస్తు పెట్టుకుంటున్నాం.
మేము చేసినాం.
మాకు కంపల్సరీ ఇల్లు రావాలా, జాగా లేదు.
మేము గెలిపించినందుకు మాకు ఇల్లు రావాలి, మాకు జాగా ఇవ్వాలి, మాకేం లేదు, పేదోళ్ళం మేము.
మేము గరీబ్ వాళ్ళం, మేము గరీబ్ వాళ్ళం.
చేసుకుంటే కడుపు నింతది, లేకపోతే లేదు.
దరఖాస్తు ఇచ్చారా మరి?
దరఖాస్తు పెడుతున్నాం కదా సార్, ఇప్పుడు దరఖాస్తు పెడుతున్నాం కదా.
ఇస్తున్నాం, దరఖాస్తు ఇస్తున్నాం.
మరి ఇది ఇచ్చినాక కూడా మళ్ళీ క్యాన్సిల్ చేస్తే మళ్ళీసారి కూడా గెలిపిస్తానికి అవకాశం ఉండదు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.